ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, janasena, bjp కలిసి ఒక కూటమిగా వెళ్తాయా లేదా అన్న దానిపైన ఇంకా ఎలాంటి స్పష్టత రాలేదు. ఈ విషయంలో అటు bjp అగ్రనాయకత్వం కానీ ఇటు టీడీపీ కానీ ఇప్పటి వరకు ఎక్కడా ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. ఎందుకంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా తోటి భేటీ అయ్యారు. భేటీ సందర్భంగా పొత్తులకు సంబంధించిన అంశం ఏదైతే ఉంటుందో దానిపైన చర్చించారు. అలానే తమ ప్రతిపాదనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఎందుకంటే ఇప్పటికే ఏపీలో టీడీపీ janasena పొత్తులో ఉన్నాయి. మరోవైపు భారతీయ జనతా పార్టీతోటేమో janasena party మిత్రపక్షంగా కూడా ఉంది. janasena అధినేత పదే పదే టీడీపీ, janasena, bjp కలిసి వెళ్లాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీ అధినేత అలానే janasena అధినేత అనేక మార్లు సమావేశమయ్యారు. సీట్లు, పొత్తులకు సంబంధించిన అంశాలపైన కూడా చర్చించుకున్నారు. ఆ చర్చల సారాంశం ఏదైతే ఉందో దాన్ని చంద్రబాబు నాయుడు అమిత్ షా దృష్టికి తీసుకెళ్లారు. అలానే ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అన్నది కూడా ఆయన అమిత్ షాని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు, ఇటు టీడీపీ నుంచి కానీ అటు భారతీయ జనతా పార్టీ నుంచి కానీ. అసలు ఆ రోజు ఏం చర్చ జరిగింది, దానికి సంబంధించిన సారాంశం ఏంటి అన్నది కూడా బయటికైతే రాలేదు. అలానే పొత్తుల విషయంలో కూడా ఒక స్పష్టత రాలేదు. ఎందుకంటే టీడీపీ జనసేనతో కలిసి భారతీయ జనతా పార్టీ వెళ్తుందా లేదా అన్నది ఈ రోజు వరకు కూడా అధికారికంగా అటు bjp హైకమాండ్ కానీ ఇటు టీడీపీ janasena సంబంధించిన నేతలు కానీ ప్రకటించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది, Bharatiya Janata Party plan of action ఏంటి అన్నది మాత్రం ఇప్పుడు సస్పెన్స్గానే మారింది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం bjp ఒకటే చెబుతోంది. ఎందుకంటే టీడీపీ వచ్చి కలిసినప్పటికీ కూడా మేము అడిగిన స్థానాల విషయంలో కానీ ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అలానే మాకు చెప్పకుండానే అక్కడ అభ్యర్థులను ప్రకటన చేశారు అన్నట్టుగా బీజేపీకి సంబంధించిన కొంతమంది నేతలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే plane a, plan B పెట్టుకుంది bjp. plane ఏ ఏంటంటే టీడీపీ జనసేనతో కలిసి bjp వెళ్ళాలనుకుంది. కాకపోతే అభ్యర్థుల ప్రకటన విషయంలో మాతో సంప్రదించకుండానే ఏకపక్షంగా చంద్రబాబు నాయుడు అలానే janasena అధినేత pawan kalyan కలిసి అభ్యర్థుల్ని ప్రకటించారు అన్నట్లుగా bjp భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్లాన్ బికి షిఫ్ట్ అయినట్లుగా తెలుస్తుంది. ప్లాన్ బి అంటే ఒంటరిగానే వెళ్ళాలని నిర్ణయించుకున్నట్లుగా బీజేపీకి సంబంధించిన కొంతమంది నేతలు చెప్తున్నారు. కాపు సామాజిక వర్గం ఓట్లనే వాళ్ళు టార్గెట్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. కాపు నినాదంతో వెళ్ళాలన్నదే bjp ఆలోచనగా ఆ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి అన్న నినాదంతో భారతీయ జనతా పార్టీ వెళ్ళింది. ఇక్కడ bjp తోటి janasena party కూడా కలిసి వెళ్ళింది. ఎందుకంటే ఎన్డీఏలో భాగస్వామిగా janasena party ఉంది. తెలంగాణలో కూడా janasena తరపున 8 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులు పోటీ చేశారు. ఇక్కడ బీసీసీఎం నినాదం ఏదైతే ఉందో ఆ రకంగానే అక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో కాపుని ముఖ్య నేతగా చేయాలన్నదే, సీఎంగా చేయాలన్నదే భారతీయ జనతా పార్టీ ప్రధాన ఉద్దేశంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్లాన్ బిని అమలు చేయాలన్న ఆలోచనలో bjp హైకమాండ్ ఉన్నట్లుగా సమాచారం అయితే అందింది. ఆ రకంగా కనుక చూస్తే అక్కడ ఏపీలో ఉన్న ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో, వైసీపీని కనుక చూస్తే అది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీ. అక్కడ ఎవరు గెలిచినా కూడా ఖచ్చితంగా సీఎం పదవిలో ఉండేది మాత్రం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే ఉంటారు. ఇటు టీడీపీ తరఫున కనుక చూస్తే టీడీపీ అధికారంలోకి వస్తే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే ముఖ్యమంత్రి పీఠంలో ఉంటారు. ఈ నేపథ్యంలో అక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సంఖ్యలో ఉన్న సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది కాపు సామాజిక వర్గమే. దీన్ని దృష్టిలో పెట్టుకుని కాపు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించాలి, కాపు సామాజిక వర్గం నుంచే సీఎం అభ్యర్థిని ప్రకటిస్తే అది మనకి ప్లస్ అవుతుంది అన్న ఆలోచనలో భారతీయ జనతా పార్టీ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒంటరిగానే బరిలోకి దిగాలన్న ఆలోచనలో వాళ్ళు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా మనకైతే సమాచారం అందింది. దాన్ని బట్టి కనుక చూస్తే కాపు నినాదంతో అక్కడ bjp వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆ రకంగా కాపుల్ని తమ వైపు తిప్పుకోవాలన్నదే bjp వ్యూహంగా తెలుస్తుంది. ఆ రకంగా కనుక చూస్తే ఖచ్చితంగా ఒంటరిగానే అక్కడ వెళ్ళే అవకాశం ఉంటుంది భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే 25 పార్లమెంటు స్థానాలతో పాటు 175 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఫైనల్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఇటు టీడీపీ, janasena అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు ఎవరైతే ఉంటారో వారందరినీ తమ వైపు తిప్పుకోవాలి, ఆపరేషన్ ఆకర్ష్కి తెరలేపాలన్నదే bjp ప్లాన్గా మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 30 నుంచి 40 మంది ముఖ్య నేతలు కూడా bjp అధిష్టానంతో టచ్లోకి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అందులో టీడీపీకి సంబంధించిన నేతలు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు ఉన్నారు, janasena నుంచి కూడా కొంతమంది నేతలు ఉన్నట్లుగా తెలుస్తుంది. వారందరినీ తమ వైపు తిప్పుకుని పూర్తి స్థాయిలో అభ్యర్థులను ప్రకటించాలన్న ప్లాన్ బి ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలన్న ఆలోచనలో bjp అగ్రనాయకత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు ఒకవేళ కనుక ఇప్పుడు అభ్యర్థుల్ని టీడీపీ janasena కూటమి ప్రకటించినప్పటికీ ఇంకా 57 మంది అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఇప్పటికీ వీళ్ళు పొత్తునైతే కోరుకుంటున్నారు. పొత్తులోకి వస్తే ఖచ్చితంగా bjp అడుగుతున్న అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చేందుకు కూడా టీడీపీ janasena సుముఖంగానే ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే bjp ఇప్పటికే 20 అసెంబ్లీ స్థానాలతో పాటు 8 పార్లమెంట్ స్థానాలను గతంలోనే అడిగినట్లుగా ప్రతిపాదించినట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆ స్థానాల విషయంలో 1-2 అటు ఇటు కావచ్చు, కానీ టీడీపీ janasena ఇప్పటికీ కూడా బీజేపీతో కలిసి వెళ్లాలన్న ఆలోచనలోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇంకా 57 మంది అభ్యర్థులను అయితే ప్రకటించలేదు. కాబట్టి ఒకవేళ పొత్తుల విషయంలో bjp plane ఏ ముందుగా ఏదైతే అనుకున్నారో అది కనుక వర్కౌట్ అయితే ఖచ్చితంగా bjp, టీడీపీ, janasena కలిసి వెళ్తాయి. ఆ రకంగా చూస్తే 2014లో జరిగిన సీన్ ఏదైతే ఉంటుందో అదే రిపీట్ అవుతుంది. మరోవైపు ఒంటరిగా వెళ్ళి సక్సెస్ అవ్వాలని చూసినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి అది సాధ్యం అవుతుందా అంటే అది $1 మిలియన్ ప్రశ్నగానే మనం చెప్పాల్సి ఉంటుంది. గత ఎన్నికల్లో కనుక చూస్తే bjp నోటాతో పోటీ పడింది.
అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు bjpకి అక్కడ ఏ స్థాయిలో ఆదరణ ఉందో ఈ ఒక్క విషయాన్ని చూస్తేనే మనకి అర్థమవుతుంది. కాకపోతే ఇప్పుడు మోదీ ఇంపాక్ట్ కూడా ఉండబోతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మోదీ మేనియా కూడా అక్కడ ప్రభావం చూపిస్తుందన్న ఆశలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఉంది. దాంతోపాటు ప్రధాన పార్టీలు అంటే టీడీపీ, janasena తో పాటు వైఎస్ఆర్ congress పార్టీకి సంబంధించి అక్కడ టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు ఎవరైతే ఉంటారో ఆ నేతలందరినీ తమ వైపు తిప్పుకుని తమ పార్టీ తరపున అభ్యర్థులుగా బరిలో దింపాలన్న ఆలోచన కూడా ఒకటి ఉంది. కాబట్టి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందా అన్నది కూడా చూడాలి. కాపు నినాదంతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి కాపు ఈక్వేషన్స్లో ఒకవేళ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించాల్సి వస్తే ఎవరిని ప్రకటిస్తారు? అలా కాకుండా కాపునే సీఎం చేస్తా అంటే ఆ తర్వాత ఆ కాపుల నుంచి ఎవరు సీఎం అభ్యర్థిగా ఉంటారన్నది కూడా ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా కూడా పొత్తుల విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత అయితే రాలేదు. అలాగని పొత్తులు ఉండవు అని కూడా మనం చెప్పలేం. ఏదేమైనా కూడా భారతీయ జనతా పార్టీ మాత్రం plane a, plane b తోటి గ్రౌండ్ వర్క్ను ప్రిపేర్ చేసుకుంటుంది. మరోవైపు టీడీపీ, janasena కూడా ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ తమతో కలిసి వస్తుందన్న ఆలోచనలో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్నదే janasena అధినేత పవన్ కళ్యాణ్ ఉద్దేశం. కాబట్టి ఆయన ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. టీడీపీని కూడా ఎన్డీఏ గూటికి చేర్చాలన్న ఆలోచనలో janasena అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు. కాబట్టి పొత్తుల విషయంలో ఈ 2-3 రోజుల్లోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కాకపోతే మరి bjp కలిసి వస్తుందా లేదా అన్నది కూడా చూడాలి. bjpకి ఉన్న plane a, plan బిలలో ఏది అమలు చేస్తుందా అన్నది మాత్రం ఒక 2-3 రోజుల్లోనే తేలే అవకాశం ఉంది.